Mangalagiri రోటరీ క్లబ్ నూతన అధ్యక్షునిగా ప్రగడ రాజశేఖర్ ఎన్నికయ్యారు. వివరాలు ఇలా ఉన్నాయి. mangalagiri రోటరీ క్లబ్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభమైంది. ముఖ్య అతిథులుగా డాక్టర్ ఎస్వి రాంప్రసాద్, ఈవి పూర్ణచంద్, అన్నే రత్న ప్రభాకర్ మరియు ఇతర మహిళా అతిథులు ఈ దీప ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొన్నారు. కార్యక్రమానికి స్వాగతం చెబుతూ మాజీ అధ్యక్షులు గాజుల శ్రీనివాస్ ప్రసంగించారు. అనంతరం క్లబ్ గతంలో నిర్వహించిన సేవా కార్యక్రమాలపై అందే మురళీమోహన్ సమగ్ర నివేదికను అందించారు. మొక్కలు నాటటం, క్యాన్సర్ రోగులకు సహాయం, ఆసుపత్రుల సేవలు, దేవాలయ అభివృద్ధి, పాఠశాల వాటర్ ప్లాంట్లు, వనభోజనాలు, క్రీడా ప్రోత్సాహం, విద్యార్థులకు కెరీర్ మార్గదర్శనం, బస్ షెల్టర్లు ఏర్పాటు, శ్రీపాదం అను అనేక కార్యక్రమాలను మరియు అనేక ప్రాంతాల్లో క్లబ్ చేసిన సేవలను ఆయన వివరించారు. అనంతరం ప్రగడ రాజశేఖర్ అధ్యక్ష పదవికి, నిరంజన్ గుప్తా పారేపల్లి కార్యదర్శి పదవికి ప్రమాణ స్వీకారం చేశారు. ఈ ప్రమాణ స్వీకారాన్ని వరుసగా district governor doctor SV Ramprasad మరియు అసిస్టెంట్ గవర్నర్ ఈవి పూర్ణచంద్ నిర్వహించారు. ఈ సందర్భంగా క్లబ్లో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్గా నియమించబడిన సభ్యులంతా సేవాపథంలో తమ ఉత్తమ కృషిని అందించేందుకు ప్రతిజ్ఞ చేశారు. నూతన అధ్యక్షులు ప్రగడ రాజశేఖర్ ప్రసంగిస్తూ రోటరీ క్లబ్ సమాజానికి చేస్తున్న సేవలను, నదులు ఎలా అయితే ప్రజలకు, రైతులకు, పంటలకు లాభాన్ని కలిగిస్తూ ప్రవహిస్తాయో క్లబ్ కూడా సమాజానికి ఉపయుక్తంగా ఉండాలన్న దృష్టితో పనిచేస్తోందని తెలిపారు. రోటరీ క్లబ్ ద్వారా విద్య, వైద్య రంగాల్లో మరియు ఇతర రంగాలలో ప్రజలకు మరిన్ని సేవా కార్యక్రమాలు చేపడతామని ఆయన తెలిపారు. రోటరీ క్లబ్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన Rotary International district governor doctor SV Ramprasad ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన నూతన కార్యవర్గ సభ్యులను అభినందించి వారి భవిష్యత్తు సేవా కార్యక్రమాలకు ఆశీర్వచనాలు అందించారు. mangalagiri రోటరీ క్లబ్ సభ్యుల సహకారంతో గతంలో నిర్వహించిన సేవా కార్యక్రమాలు, సాధించిన విజయాలు, అందుకున్న అవార్డులు ఎంతో ప్రశంసనీయమని ఆయన కొనియాడారు. సేవా కార్యక్రమాలలో మహిళలు మరియు బాలికల భాగస్వామ్యం ఇంకా పెంచాలని సూచిస్తూ కనీసం 20% స్థాయిలో వారు కార్యక్రమాల నిర్వహణలో సభ్యత్వాల్లో భాగస్వామ్యం కలిగి ఉండేలా చూడాలని సూచించారు.
క్లబ్ సభ్యుల మధ్య సద్వ్యవహారం, విలువల పట్ల కట్టుబాటు, ఐక్యత చాలా అవసరమని ఆయన గుర్తు చేశారు. రోటరీ క్లబ్ సేవలు సమాజానికి మరింత చేరువ కావాలంటే కొత్త సభ్యులను ఆకర్షించడం ముఖ్యమని పేర్కొంటూ నూతన సభ్యులు చేరాలని, వారు సమాజానికి తమ సేవలు అందించేందుకు ఈ వేదికను వినియోగించుకోవాలని ఆహ్వానించారు. కార్యక్రమం చివరిలో ముఖ్య అతిథులు, గౌరవ అతిథులు, విశిష్ట అతిథులు మరియు నూతన కార్యవర్గ సభ్యులను సన్మానిస్తూ హృదయపూర్వకంగా సత్కరించారు. రోటరీ క్లబ్ తరపున వారిని శాలువాలతో, పుష్పగుచ్చాలతో గౌరవించారు.
రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri సభ్యులు సపోర్ట్ ఎంతో ఉందండి. అదేవిధంగా మనల్ని ముందుకు నడిపించిన ఈ సంవత్సరం మొత్తం మన ముందుకు నడిపించిన రత్న ప్రభాకర్ గారికి, మన మిస్సెస్ అయినటువంటి శివకుమార్ గారికి, మరియు అనిల్ చక్రవర్తి గారు, వాళ్ళ మిస్సెస్ అయినటువంటి మా అక్క వరలక్ష్మి గారికి, మా సెక్రటరీ అయినటువంటి మురళి గారు, వాళ్ళ మిస్సెస్ గీతాంజలి గారికి, అదేవిధంగా మన పారేపల్లి నిరంజన్ గుప్తా వాళ్ళ మిస్సెస్ లక్ష్మీ దుర్గాంబ గారికి కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు చేస్తున్నానండి. ముఖ్యంగా మా మిస్సెస్ అయినటువంటి ఉమా ఈ సంవత్సరం మొత్తం ఏ టైంలో వెళ్తున్నావా, ఎప్పుడు వస్తున్నావా అనేది కూడా చూడకుండా మాకు సహకరించినందుకు మా మిస్సెస్ గారికి కూడా సభాముఖంగా ఏం చెప్పాలో తెలియలేదు అని చెబుతున్నానండి. ఈ ఇంతమంది సపోర్ట్గా ఉండి ఈ కార్యక్రమాలన్నీ విజయవంతం అవటానికి కారణంగా ఉన్నారు. ఈ సంవత్సరం మనకు యూత్ వచ్చారండి. వాళ్ళ రాజన్ కానివ్వండి, రేవంత్ కుమార్ అంతే గారు కానివ్వండి, మన సన్మూల గోపాల్ గారు కానివ్వండి, మా ట్రెజరర్ శ్రీనివాస్ గారు, ఇలా ఒక్కరి పేరు చెప్పడం కాదండి, ప్రతి ఒక్కరు సహకరించారు. మనం మర్చిపోయానండి, ఇప్పుడే ఉన్నారు ఆళ్ళ సురేష్ బాబు గారు. మన శ్రీపాదం కార్యక్రమానికి వారి వెడ్డింగ్ డే వెళ్ళినప్పుడు మొట్టమొదటిగా డొనేషన్ చేశారండి 50,000. ఆ డొనేషన్ చేసిన తర్వాత మేము వెనక్కి తిరిగి చూసుకోకుండా ఆ కార్యక్రమం మొత్తం విజయవంతంగా, చాలా విజయవంతంగా చేశాము. వారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. అంతేకాకుండా ప్రతి ఒక్కళ్ళు ఈ రోటరీ క్లబ్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇదే విధంగా ఈ సంవత్సరం ప్రెసిడెంట్ కాబోతున్న మన ప్రగడ రాజశేఖర్ గారు కూడా ఇంతకన్నా ఎక్కువ సపోర్ట్ చేసి మనమందరం ఒక తాటి మీద నడిచి రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiriని బాగా ముందుకు నడిపిస్తామని తెలియజేస్తున్నాం.
Not because of Mangalagiri installation. ఇది mangalagiri ఫంక్షన్ కోసం మనం రాలేదు ఇక్కడికి. మనందరం ఒక తాటి మీద, ఒక మాట మీద, మనందరం యునైట్ ఫర్ గుడ్ అనే ఒక నినాదంతో మనందరం ఇక్కడ చేరామనంటే అది పాల్ హారిస్ గారు స్థాపించిన సంస్థ ఆఫ్ రోటరీ ఇంటర్నేషనల్ వల్ల. ఒక తప్పట్లు తట్టచ్చు కదా దానికి. తప్పట్లు ఎంత గట్టి కొట్టారనుకోండి మీకే మంచిది, న్యూరో ఫిజిషియన్ దగ్గర పోనక్కర్లేదు.
అలాగే ఈ క్లబ్బు ఎంత మంచి యాక్టివిటీస్ చేసి ఎంత పైకి వస్తా ఉన్నా the charter ప్రెసిడెంట్కి మనం ఎప్పుడు ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. ఈ club, especially this club, they should in depth love and affection towards Anil Chakravarthy.